భ్రామయం సర్వభూతాన్ని అంతరారూఢాని మాయ, నా మాయ చేత నేను భ్రమింపజేస్తున్నానని చెప్పారు. అబద్ధమేం చెప్పలేదు, నిజమే చెప్పారు కదా. నేను సృష్టించానని చెప్పలేదు, నేను భ్రమింపజేస్తున్నానని చెప్పారు.
సృష్టించాలనుకోవట్లేదు.
సృష్టించానని చెప్పారు ఆయన. నేను భ్రమింపజేస్తున్నానని చెప్తుంటే మళ్ళీ నా మాయ చేత, నిజం కూడా కాదు. ఇంద్రజాలకుడు నా మాయ చేత తత్కాలంలో వస్తువులు మీకు చూపిస్తున్నాను అని చెప్పినట్టే చెప్పారు వారు కూడా. ఇక సత్యత్వం ఎంత ఉంటుంది ఇందులో? సత్యత్వం ఎంత ఉంటుందండి? ఇందులో ఉన్న సత్యత్వం కూడా ఉన్నట్లున్నదే. అందుకని మనసుకు వచ్చిన, మాటకు వచ్చిన, ఇంద్రియ చేష్టలకు వచ్చినా అదంతా ఉన్నట్లున్నదే. సత్యముగా కనిపించవచ్చు కానీ సత్యము కాదు. ఉన్నదిగా కనిపిస్తుంది కానీ ఉన్నది కాదు. తాత్కాలిక దర్శనం అన్నారు అందు గురించి. సాక్షాత్తు అమ్మవారు వచ్చి నృత్యం చేయొచ్చు కాక తాత్కాలిక దర్శనం అవుతుంది. నామరూపాలకు వచ్చిందంతా. తాత్కాలిక దర్శనాన్ని స్టాండర్డ్ చూసి భ్రమింపజేస్తుంది చిత్తం. మరలా మనస్సు మొన్న వాళ్ళు అలా చేశారు, అంతకుముందు వాళ్ళు అలా చేశారు, అంతకుముందు అంటే స్టాండర్డ్త్వాన్ని ఎత్తుక్కుంటుంది. గతంలో వాళ్ళు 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 చేసిన కార్యములన్నీ కూడా ఆయా సందర్భంలో అది టెంపరీ కదా, ఇప్పుడు లేదు కదా. అప్పుడు ఉన్నదాన్ని గుర్తుకు చేసుకుని సంబరపడుతుంది అనమాట. గతం తాలూ యొక్క స్మృతులు గుర్తుకు తెచ్చుకుని సంతోషపడినట్టుగా అది స్మృతికి తెచ్చుకుని సంతోషపడటమే కానీ ఉన్నది ఇప్పుడు ఉన్నదే కదా మీకు అనుభవంలో ఉన్నది. ఇప్పుడు ఫోన్ చేస్తున్నదే మీకు అనుభవంలో ఉంటుంది. కానీ ఇప్పటి వరకు జరిగిపోయిందంతా కూడా ఎవరెవరు ఏదేదో చేశారనేది మీ అనుభవానికి ఎందుకు వస్తుంది? మా తాతలు నేతలు తాగారని సామెత ఉంది కదా, తాతలు తాగితే తాతలు తాగారు కానీ నువ్వు తాగినట్టు కాదు కదా. నువ్వు తాగడమే లెక్క ఇక్కడ, నీ అనుభవమే ప్రమాణము. ఎంత ఉంది ప్రమాణము? ఊరికే జరిగిపోతూ ఉంది. దృశ్యంలో భాగంగా ఉన్న అనుభవాలన్నీ కూడా.
ఆశ్చర్యం ఏమంటే ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగిపోతున్నప్పటికీ కూడా తానున్నాననే ఒక అనుభవం మాత్రం స్టాండర్డ్గా ఉంది. ఆ తానున్నాననే అనుభవం మాత్రమే తనగా గుర్తించి ఉండుట జ్ఞానం అనే దానికి అర్థం. మోక్షం అనే దానికి కూడా అదే అర్థము. తానున్నాను అనే అనుభవముగా ఉండుటే మోక్షం. దాన్ని జీవన్ముక్తి అని కూడా చెప్పచ్చు. జీవితము ఉంది, వ్యవహారానికి ఉంది, కానీ మీరు ముక్తమై ఉన్నారంటే విడివడి ఉన్నారని అర్థం. జీవనము కొనసాగుతుంది, అన్నిటితో పాటు మీరు కూడా చూస్తున్నారన్నమాట సాక్షిగా ఉండి. జీవనంగా లేరు, జీవనాన్ని చూచేవారుగా ఉన్నారు. జీవనం నుండి ముక్తమై ఉన్నారు అంటే విడివడి ఉన్నారని అర్థం. మిమ్మల్ని మీకు మీరు ఒక అడుగు ఎడంగా ఉండు అనే సూత్రంలోనే ఉంది ఈ మాట. గురుగారు మీకు మీరు ఒక అడుగు ఎడంగా ఉండండి అని చెప్పారు కదా, ఆ సూత్రంలోనే ఉంది. మీరు అలా ఉంటే మీరే జీవన్ముక్తులు. జీవనాన్ని చూసేవారుగా ఉన్నారు కాబట్టి ముక్తమై ఉన్నారు కదా, విడివడి ఉన్నారు కదా శరీరం. అది సదా ఉంది, సదా విడివడే ఉన్నారు. విడివడి ఉండి చూస్తున్నారనే విషయాన్ని మరిచి విడివడి లేను అనుకునేదాన్ని ఏ సాధన చేసి మీరు దాన్ని తెలుసుకోగలుగుతారు?
అదే కదండి.
ఊరికి గుర్తుకు తెచ్చుకోవడమే కానీ. మాయకి వివరణ గురువుగారు ఏం చెప్పారంటే ఏది లేదో అది మాయ అన్నారు. ఏది లేదో అది మాయ, ఏది ఉన్నది అది సద్వస్తువు. లేకనే ఉన్నట్టు తోస్తుంది కాబట్టి ఇది మాయ అన్నారు. కాబట్టి ఉన్నట్లు ఉన్నది అన్నారు. కాబట్టి ఉన్నది లేక ఉన్నట్లు తోసు జ్ఞానం ఉండగలదా? ఉన్నట్లు తోసు జ్ఞానం అన్నా ఏది లేకనే ఉన్నట్టు కనిపిస్తుంది కాబట్టి దానికి మాయ అని పేరు పెట్టారు.
మాయనే భగవాన్ ఉన్నట్లున్నది అనే పదంతో చెప్పారు. ఉన్నది లేకుండా ఉన్నట్లుతో జ్ఞానం ఉంటుందా? అంటే ప్రపంచం ఉంటుందా? ప్రపంచానికి భగవాన్ ఉన్నట్లు తోసు జ్ఞానం అని పేరు పెట్టారు. ఉన్నది ఉంది కాబట్టి ఉన్నట్లు తోసు జ్ఞానం కనిపిస్తుంది, ఉన్నట్లు తోస్తుంది. ఉన్నట్లు తోసే జ్ఞానం ఒకటి ఉంది కదా, అది ఉన్నట్లు తోస్తుంది ఈ జ్ఞానానికి. ఉన్నది ఉన్నది ఒకటి ఉన్నది కాబట్టి ఉన్నట్లు తోసు జ్ఞానం ఉన్నది. ఈ జ్ఞానం అంతా తెలియబడేది ఏదైతే ఉందో అదంతా ఉన్నట్లు తోసు జ్ఞానమే. ఉన్నట్లు తోసు జ్ఞానానికి బంధముక్తులే ఉంటాయి. ఉన్నది ఎప్పుడు ఉన్నదిగానే ఉన్నది. చిదాకాశంగా ఆకాశ స్వరూపంగా తాను ఉన్నది. చిత్ అనేది ఉన్నది, ఆకాశంగా ఉన్నది. ఆకాశం ఒకటే కదా ఉంది యుగాల పర్యంతం. అందులో వచ్చి ఉండిపోయి అన్నీ మారిపోతున్నాయి కానీ అది మారలేదు కదా. కాబట్టి వచ్చి ఉండిపోయేదంతా ఉన్నట్లు తోసు జ్ఞానం అనమాట. ఇప్పుడు ఉనికి ఎంతమందికి ఉన్నట్టు? పక్కరికే కదా ఉంది, చిత్తుకే కదా ఉంది. కాబట్టి చిత్త అంటే ఉనికి అనమాట. చిత్తు ఒక్కదానికే ఉంది ఉనికి. చిత్తులో వచ్చి ఉండిపోయేదంతా కూడా ఉనికి కాదు, ఉనికిగా కనిపిస్తుంది. తత్కాలంలో అలా కనిపిస్తుంది అనమాట. ఒక వస్తువు తయారైనప్పుడు వస్తువుగా కనిపిస్తుంది. ఈ వస్తువు తయారవడానికి ముందు వస్తువుగా లేదు, ముడి సరుకుగా ఉంది. ముడి సరుకు అంటే పంచభూతాల్లో ఒకటే ఉంది. దాన్ని తీసుకెళ్ళి ఒక వస్తువుగా తయారు చేసాము, అప్పుడు వస్తువుగా కనిపిస్తుంది. వస్తువులో ఉన్న భావజాలం కూడా అంతే. ఇందులో ఎంతో భావజాలం పొందుపరుస్తుంది అక్షర రూపంలో. ఈ భావజాలం ప్రకటన కాకముందు భావంగా లేదు, ప్రకటనకు వచ్చినప్పుడు భావంగా ఉంది. ఆ ప్రకటనకు వచ్చిన భావాన్ని దాచిపెట్టుకున్నాం రికార్డు రూపంలోనూ అక్షర రూపంలోనూ. భావాన్ని జ్ఞానంతో ముడిపెట్టి అక్షర రూపంలో బంధించి లిఖించి రాసి పెట్టుకున్నాం. మీ దగ్గర ఉన్న భావమే ఇందులో ఉంటుంది. అక్షరాల్లో నిజంగా జ్ఞానం ఉంటే ఆ అక్షరాలు అందరికీ జ్ఞానాన్ని ఇవ్వాలి కదా.
కాబట్టి అక్షరాల్లో ఉన్న జ్ఞానం మీదే, మీ జ్ఞానమే. మీ జ్ఞానాన్ని మీరు చూసుకోవడానికి మళ్ళీ దాచిపెట్టుకున్నారు. మీ జ్ఞానాన్ని ఒకసారి పరీక్ష మీరు మీ జ్ఞానాన్ని గుర్తుకు తెచ్చుకోవడం కోసం మీరు దాచిపెట్టుకున్నారు అనమాట. ఇట్లా చూస్తే కనిపిస్తుంది కదా, ఇందులో ఏదైనా ఒక భావం మీకు స్ఫురణకు వచ్చిందంటే ఆ స్ఫురణకు వచ్చినటువంటి భావము మీదే స్వయంగా, రమణ భగవాన్ కాదు. ఇక్కడ రమణ భగవాన్ ద్వారా చెప్పిన మీదే. ఎందుకంటే మీరే కదా చదువుతున్నారు, మీరే చూస్తున్నారు కదా, మీరే కదా దాన్ని గుర్తించారు. మీ జ్ఞానం, మీ దగ్గర ఉన్న జ్ఞానమే కదా గుర్తించింది. గుర్తించేదిగా ఉన్నది ఒక్కటే తత్వంగా ఉంది. అప్పుడు రమణ భగవాన్గా ఉండి గుర్తించేదిగా ఉంది, ఇప్పుడు మీరుగా ఉండి గుర్తించేది అదే. గుర్తించేది అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మారలేదు. గుర్తింపబడే చోట్లు మారుతున్నాయి. తాను గుర్తించిన విషయాన్ని తాను చెప్పింది రికార్డు చేసి ఇక్కడ పెట్టుకున్నాం. పెట్టుకుంటే సరిపోయింది. మళ్ళీ గుర్తించేవాడు ఉన్నప్పుడే ఇది గుర్తింపబడుతుంది. లేకపోతే ఈ పొడి పొడి కాగితం ముక్కలు అక్షరాలు ఇందులో ఇందులో ఉన్న మాటకి ఈ అక్షర జ్ఞానం మనకు లేదనుకోండి, అక్షరాలు అర్థం కావు. ఇందులో ఇంగ్లీష్లో ఉంటే ఒక అక్షరం నేను చదవలేను కదా. జ్ఞానం ఉన్నట్ట లేనట్టు అంటే లేదు, ఆ జ్ఞానం లేదనమాట నా దగ్గర. ఉంటేనే కదా ఇక్కడ కనిపించింది. నా భావం స్ఫురణకు వస్తుంది, తెలుస్తుంది అంటే ఆ జ్ఞానం మీ దగ్గర ఉంది కాబట్టే మీకు కనిపిస్తుంది. ఇప్పుడు అక్షరాల్లో జ్ఞానం ఉందా? జ్ఞానమే అక్షరాల రూపంలో పొందుపరుచుకుని చూస్తున్నారా?
జ్ఞానమే శ్వాస.
పొందుపరుచు చూసుకోక మీ జ్ఞానాన్ని మీరు చూసుకుంటున్నారు. వంట చేసుకుని తినడానికి సాయంకాలం దాచిపెట్టుకుని తిన్నట్టు. మీదే, మీ పదార్థమే, మీరే తయారు చేసుకున్నారు, మీరే పొందుపరుచుకున్నారు, మీరే దాచుకున్నారు, మీరే తింటున్నారు. ఇంకోళ్ళకి ఎవరికి సంబంధం ఉంది? ఎవరికి ఏ విధమైన
అంతా తన వ్యక్త రూపమేనండి జగత్తి. తన వ్యక్త రూపమేనండి జగత్తులో ప్రతి చర్య.
అంతే కదండి, అంతే కదండి.